ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ సమయంలో క్రిస్మస్ దినాలు మనకు ముందు రాబోతున్నాయి కాబట్టి క్రైస్తవ సమాజంలో క్రిస్మస్ను గూర్చిన అనేక విభిన్న బోధలు ఉన్నాయి. అందులో క్రిస్మస్ చేసుకోవచ్చా చేసుకోకూడదా? కొంతమంది క్రిస్మస్ అనేది బైబిల్లో లేదు కాబట్టి క్రిస్మస్ చేసుకోవడం ఏంటి, బైబిల్లో ఉంటే చేసుకోవాలి, బైబిల్లో ఎవరూ క్రిస్మస్ చేసుకోలేదు కాబట్టి మొదటి శతాబ్ద కాలంలో అపోస్తులు కూడా క్రిస్మస్ చేసుకోలేదు కాబట్టి క్రిస్మస్ చేయడం కరెక్ట్ కాదు అని బోధించే బోధకులు కూడా ఈనాటి సమాజంలో లేకపోలేదు. అయితే ఈ విషయంలో మనం క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని, బైబిల్ని దృష్టిలో పెట్టుకుని అసలు క్రిస్మస్ జరుపుకోవడం కరెక్టేనా అనేది మనం ఆలోచన చేస్తే, క్రిస్మస్ అనే మాటకి సహోదరులు చెప్పినట్లుగా క్రీస్తు ఆరాధన అని అర్థం, క్రీస్తును ఆరాధించుట. నిజానికి క్రిస్మస్ చేసుకోవచ్చా అని అడిగితే ఏమని అడిగినట్టంటే క్రీస్తును ఆరాధించవచ్చా అని అడిగినట్టు లెక్క. క్రీస్తును ఆరాధించవచ్చా అని అంటే ఒకటే జవాబు, క్రీస్తుని ఖచ్చితంగా ఆరాధించవచ్చు, అందులో అనుమానం ఏం లేదు. అయితే ఇందులో క్రిస్మస్ విషయంలో నేనేం చెప్తానంటే, క్రిస్మస్ క్రీస్తును ఆరాధించడం వరకు ఓకే. యేసుక్రీస్తు పుట్టిన సందర్భాలు ప్రజలకు తెలియాలి, యేసుక్రీస్తు పుట్టిన సందర్భాలలో దేవుడు చేసిన అద్భుతాలు లోకానికి తెలియాలి, అన్యజనులకు తెలియాలి. ప్రతి సందర్భాన్ని కూడా చేసుకోవచ్చా చేసుకోకూడదా అని వివాదం చేసుకునే కంటే ప్రతి సందర్భం కూడా లోకస్తులకు అర్థమయ్యే విధంగా క్రీస్తు మహిమను ప్రచురపరచడం చాలా ప్రాముఖ్యం. ఒక అవకాశంగా తీసుకుని దీనిని మనం ఒక అవకాశంగా తీసుకుని అనేకులు క్రిస్మస్ అనగానే అన్యజనులు కూడా ఖచ్చితంగా వస్తారు వస్తారు కాబట్టి వారికి యేసు పుట్టుకను గూర్చి, యేసు పుట్టు పుట్టుక పరమార్థాన్ని గూర్చి, యేసు పుట్టుకలో ఉన్న పరిశుద్ధతను గూర్చి, ఆయన ప్రత్యేకతను గూర్చి, ఆయన మహిమను గూర్చి, దేవాదిదేవుడు మన కొరకు ఎంత గొప్ప త్యాగం చేశాడో దాని గురించి చెప్పడం అది దేవునికి మహిమ. నిజంగా అది అద్భుతం. క్రిస్మస్ అనే ఒక వంక పెట్టుకుని వాక్యాన్ని పక్కన పెట్టి ఆడావిడి ఆడంబరాలు అంటే అర్థం ఏంటంటే, క్రిస్మస్ అనగానే కొత్త బట్టలు, క్రిస్మస్ అనగానే పిండి వంటలు, క్రిస్మస్ అనగానే స్టేజులు, క్రిస్మస్ అనగానే ఇక విపరీతమైన అల్లరి, ఆడంబరాలు, ఇలాగ ఎంతో గత్తరి గజిబిజి చే చేయడం కంటే క్రిస్మస్ అంటే గజిబిజి గందరగోళం కాదు, అల్లరితో కూడిన ఆటపాటలు కూడా కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధన. ఇప్పుడు జరిగే క్రిస్మస్లో నేను మాత్రం కొన్ని విషయాలను పూర్తిగా ఖండిస్తానండి. ఏంటంటే కొన్ని క్రిస్మస్లు చాలా గందరగోళంగా ఉంటాయి. అంటే నేను చూశాను కాబట్టి ఎంత గందరగోళంగా ఉంటాయంటే, ఇప్పుడు సహోదరులు చెప్పారు కదా, హేరోదియా నాట్యాలు అక్కడ కనబడతాయి కంపల్సరీ. పెద్ద పెద్ద వాళ్ళ చేత డ్యాన్సులు చేయిస్తూ, వాళ్ళని ఫోటోలు తీస్తూ, వాళ్ళకి డబ్బులు చదివిస్తూ, ఇలాంటి చాలా దారుణమైన కార్యక్రమాలు ఈనాటి క్రిస్మస్లో చాలా దారుణంగా ఉన్నాయి. రెండోది ఏంటంటే స్కిట్లు కూడా మీరు చెప్పినట్టు యోసేపు మరియు స్కిట్లు కాదు, ఇప్పుడు జబర్దస్త్ స్కిట్లు, కింద పడి దొల్లించి అక్కడ అల్లరి. పాస్టర్ గారు వాక్యం చెప్పినా కొత్తడు కానీ ఎవడో వాక్యం వినడు, ఆ ఏయో వేస్తారని చెప్పేసి ఆటల గురించే చూస్తారు తప్ప వాక్యం ఆ పదిహేను నిమిషాలు వాక్యం చెప్పేటప్పటికి సైగ చేసేస్తారు పక్కన పాస్టర్ గారు, ఎదరు కార్యక్రమాలు ఉన్నాయని మీరు ముగించండి అంటే. అక్కడ వాక్యానికి విలువలేని క్రిస్మస్ చేసిన ఒకటే, చేయకపోయిన ఒకటే. రెండోది ఏంటంటే ఈ డ్యాన్సుల విషయంలో మాత్రం ఒకప్పుడు నా చిన్నతనంలో చిన్న చిన్న పిల్లలు ఏదో హావభావాలు చేసేవారు. అది రాను రాను ఎక్కడికి వెళ్ళిపోయిందంటే బ్రేక్ డ్యాన్సులుగా మారింది, సినిమా డ్యాన్సులుగా మారింది, చాలా దరిద్రం డ్యాన్సుల కింద మారిపోయింది. పెద్దోళ్ళు పెళ్ళి రకరకాల భంగిమలు, సినిమా స్టెప్పులు కూడా మన యూట్యూబ్లో కనబడతాయి, కొన్ని పాటలు అందులో కనబడతాయి.
రకరకాల భంగిమలు, రకరకాల భంగిమలు.
ఇది చాలా నిజంగా అది దేవునికి మహిమేం కాదు, అది అది హేరోదు పుట్టినరోజు, అది యేసుబాబు పుట్టినరోజు కాదు, అది అది హేరోదు పుట్టినరోజు, వాళ్ళు చేసుకునేది హేరోదు పుట్టినరోజు. కాబట్టి ఇలాంటివి దయచేసి సేవకులు, ఒక ఆయన నాకు ఫోన్ చేసేలాడు, అంటే నేను క్రిస్మస్లో డ్యాన్స్ అవసరం అని చెప్పి పాట రాశాను గతంలో, పాట చాలా వైరల్ అయింది. ఒక ఆయన ఫోన్ చేసి దేవుడు వాళ్ళకి ఇచ్చిన టాలెంట్ అంటే అది అన్నాడు. దేవుడికి వాళ్ళకి ఇచ్చిన టాలెంట్ కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారని డ్యాన్స్ అన్నాడు. ఇప్పుడు ఒక దొంగోడు చాలా బాగా దొంగతనం చేస్తున్నాడు కాబట్టి దేవుడు ఇచ్చిన టాలెంటే అందామా? అన్నీ దేవుడిచ్చిన టాలెంట్ అనుకుంటే అలాగా సమాజాన్ని పాడు చేసేవి దేవుడిచ్చిన టాలెంట్ అని అనుకోకూడదు. అపవాది కూడా కొన్ని పనికిమాలిన టాలెంట్లు ఇస్తుంది. ఆ టాలెంట్లు దేవుడి దగ్గర ఉపయోగిస్తే దేవునికి మహిమ కాదు. కాబట్టి ఇలాంటి క్రిస్మస్లను ఖచ్చితంగా దయచేసి సేవకులందరూ ఖండించాలని ఈ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నా. పరిశుద్ధత అనేది లేకుండా, పవిత్రత అనేది లేకుండా, ప్రకటన లేకుండా, ఆరాధన లేకుండా అది నిజమైన క్రిస్మస్ కాదు. ఆ క్రీస్తు ఆరాధనలో ఒకటి క్రిస్మస్లో అంటే క్రీస్తు సందర్భంలో బైబిల్లో ఏం జరిగిందంటే ఒకటి ప్రకటింపబడుట, రెండు ఆరాధింపబడుట, ఇవి రెండే జరుగుతాయి. నక్షత్రం జ్ఞానులకు ప్రకటిస్తారు క్రీస్తు పుట్టాడని. అలాగే దేవదూత గొర్రెల కాపరులకు ప్రకటిస్తుంది. ఈ గొర్రెల కాపరులు వెళ్ళి ప్రభువుని ఆరాధన చేస్తారు. అంటే ప్రకటింపబడుట, రెండోది ఆరాధించబడుట. ఇప్పుడు మనం చేసే క్రిస్మస్లు ఇవి రెండు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బిబ్లికల్గా క్రిస్మస్ జరుపుకోవచ్చు.